హలో అండి, అందరికీ నమస్కారం. మీ తమ్నేల్ అయితే చూసారు కదా, నేనైతే ఎగ్జిబిషన్లో ఒక షాప్కి వెళ్ళానండి. వాళ్ళ షాపు ఓన్ ఉందంట. ఎక్కడ ఉంది అడ్రస్ అవన్నీ చెప్తారు. మగ్గం వర్క్, రెడీమేడ్ డ్రెస్సెస్, వాళ్ళు కుట్టిన డ్రెస్సెస్, శారీస్, ఫాల్స్, బ్లౌజెస్, ఇంకా మగ్గం వర్క్, ఇలా ప్రతి ఒక్కటి ఉంటుంది. బట్ట మనం తీసుకెళ్ళినా సరే, లేకపోతే వాళ్ళ దగ్గర కూడా ఉంటుందంట. ఏ దానిపైకైనా ఏదైనా మీకు కావాల్సినట్టు కుట్టిస్తారంట. మీరు ఆన్లైన్లో డిజైన్ తీసుకెళ్ళినా వాళ్ళు చేసిస్తారంట. ఫస్ట్ అయితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ మర్చిపోవద్దు
అదే అని
ఇది చెప్పండి, ఈ డ్రెస్సెస్ ఎంత?
ఫ్రెండ్స్. వీళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయో ప్రతి ఒక్కటి చూపిస్తున్నారు.
ఇవి వచ్చేసి థౌజండ్కి టూ ఉంటాయండి.
నేనైతే కొన్ని పెట్టాను.
ప్యూర్ కాటన్ ఉంటుంది.
ఇంకా మీకు కావాలంటే వాట్సాప్లో మీరు హాయ్ అని పెడితే వాళ్ళు
థౌజండ్లో టూ.
థౌజండ్లో టూ.
పంపిస్తామన్నారు. ఇప్పుడు మనమైతే వీడియోలోకి
ఇది
థర్టీ ఎయిట్ థర్టీ
వెళ్ళిపోదాము.
థర్టీ ఎయిట్
ఎయిట్ నుంచి ఫార్టీ ఫిఫ్టీ వరకు సైజెస్ ఉంటాయి మా దగ్గర.
ఫిఫ్టీ అంటే త్రిబుల్ ఎక్సా?
Triple X.
అవునా? ఇది ఏం క్లాత్ అంటారు?
ఇది బాతిక్ క్లాత్ ఉంటుంది, ఇంకా కలంకారీ క్లాత్ ఉంటుంది, పోచంపల్లి మోడల్ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఉమ్, ఉమ్. అన్నీ ఒక్కొక్క మోడల్ చూపించండి.
ఇది వచ్చేసి బాతిక్, ఇది కలంకారీ,
ఉమ్,
ఇది పోచంపల్లి.
ఇది పోచంపల్లి.
ఇవన్నీ ఇంకా ప్రింటర్స్ అన్నమాట.
ఉమ్,
ఇవన్నీ ఇలా ఉంటాయి. ఇది వచ్చేసి థర్టీ సిక్స్, ఇది thirty eight, forty, forty two, forty four. ఇది వచ్చేసి నైటీస్ అన్నమాట.
ఇది ఫార్టీ ఫోర్. ఎంత?
నైటీస్ ట్రిపుల్ ఎక్స్ఎల్ థౌజండ్లో టూ ఉంటాయి.
నైంటీ. థౌజండ్లో టూ.
ఇది వచ్చేసి నార్మల్ ఎక్స్ఎల్, నార్మల్ ఎక్స్ఎల్. ఇది థౌజండ్లో త్రీ ఉంటాయి.
థౌజండ్లో త్రీ.
ఇవి వచ్చేసి బ్లౌజెస్.
బ్లౌజెస్ కూడా ఉన్నాయా?
బ్లౌజెస్ కూడా ఉంటాయి, రెడీమేడ్ బ్లౌజెస్ ఉంటాయి.
ఉమ్,
పోచంపల్లి మోడల్ ఉంటుంది. మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ ఇస్తాము.
ఉమ్,
షాప్ మాది.
ఉమ్,
మా మేడం పేరు శైలజ గార్మెంట్స్, శైలజ గారు మా మేడం.
ఉమ్.
మల్కాజ్గిరిలో ఉంది షాప్.
మల్కాజ్గిరియా?
జీన్స్ టాప్స్
ఇదేం రాజస్థానా?
రాజస్థాన్ ఇక్కడే లోకలే.
ఆ, లోకలేనా? ఇది ఇది చూస్తే అట్లా అనిపించింది.
లేదు, మా మేడం సెలెక్షన్ ఇదంతా.
ఉమ్, ఓకే. అవునా? ఇవి ఇది వచ్చి ఎయిట్ ఫిఫ్టీ.
Eight fifty.
మీరు కూడా వర్కరే, మీ షాప్లోనే స్టిచ్చింగ్ చేస్తారన్నమాట.
ఇలా ఫ్రాక్ మోడల్ ఇలా ఉంది. మీకు ఏ మోడల్ కావాలన్నా షాప్కి వస్తే మీకు మోడల్ దొరికిపోతుంది.
ఉమ్,
ఆన్లైన్లో ఆర్డర్స్ ఉంటాయి. ఆన్లైన్లో మీకు వాట్సాప్లో క్లాత్ సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ ఇస్తే మేడం తీసుకొని మొత్తం స్టిచ్చింగ్ చేసి మీకు ఆన్లైన్ పెడతారు.
ఉమ్, ఆ, ఉమ్. అవునా? ఓకే.
మీ దగ్గర మెటీరియల్స్ ఇది డ్రెస్సెస్ రెడీమేడ్ కూడా ఉంటాయి. మీ దగ్గర కూడా చూపించమంటే చూపిస్తారు కదా.
ఇవి వచ్చేసి శారీస్.
శారీస్. ఇది థౌజండా?
ప్యూర్ కాటన్ ఉంటుంది.
విత్ బ్లౌజా? విత్ బ్లౌజా?
విత్ బ్లౌజ్ విత్ బ్లౌజ్ ఉంటుంది.
ఇది
ఇది ఎయిట్ హండ్రెడ్.
ఎయిట్ హండ్రెడ్ కాటనా?
Pure cotton. ఇది పోచంపల్లి మోడల్.
ఇది ఒకసారి చూపించండి.
ఎలా కాటన్ శారీ? థౌజండ్ నుంచి ఉన్నాయి.
ఇది వచ్చేసి పల్లువా?
ఇట్లా స్మాల్ సైజ్ ఉందా దీంట్లో? స్మాల్ సైజ్.
ఇది పల్లువా?
ఇది పళ్ళు.
బ్లౌజ్ ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇది. అదొకటే ఉందంట పీస్. ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. ఓకేనా? పెద్దవి ఉన్నాయి.
చెప్పండి.
Shailaja garments.
Shailaja
Shailaja garments. Seven two zero seven two zero seven six four five zero two one.
చెప్పండి. Okay. Shop ఎక్కడన్నారు?
Malkajgiri.
Malkajgiri. అక్కడ ఒక దగ్గరనే ఉందా?
అక్కడే టూ షాప్స్ ఉన్నాయి మేడం.
అక్కడే టూ షాప్స్ ఉంది. విన్నారు కదా, వాళ్ళ మల్కాజ్గిరిలో ఉందంట. అక్కడే రెండు షాపులు ఉన్నాయంట. ఈ నైటీలు వచ్చేసి వెయ్యికి మూడు అన్నారు. డ్రెస్సెస్ వచ్చి వెయ్యికి మూడు ఉన్నాయి, నాలుగు కూడా ఉన్నాయి అన్నారు. ఈ డ్రెస్ ఒకటి వచ్చి ఎనిమిది వందలు ఉంది, ఇంకోటి థౌజండ్ కూడా ఉందండి. నైటీస్ అయితే ఎనిమిది ఐదు వందల నుంచి ఉంది, ఆరు వందలు ఉంది, వెయ్యికి మూడు ఉన్నాయి. బ్లౌజెస్ కూడా ఉన్నాయండి. బ్లౌజెస్ వచ్చేసి మూడు వందలు ఉంది, రెండు వందలు ఉంది, ఐదు వందలు ఉంది, వెయ్యి ఉంది, రెండు వేలు ఇట్లా ఉన్నాయి. మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.